నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. జాతే ఆ వెలుగన్నాడు జాతి పిత మన జాతి పిత. దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు. శాంతిని నేతగా నిలిపాడు శాంతి దూత మన శాంతి దూత.
ఆ జాతి పిత బాపూజీ మీలో వెలిసాడు, ఆ శాంతి దూత నెహ్రూజీ మీలో కలిశాడు.
ఎందరో ఇంకెందరో మీలో ఉన్నారు.
మా దేవుడు మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.
ఆ జరిగే జీవిత సమరంలో సారే నైతిక విలువల్లో నీతిని నేతగా నిలపాలి నవయువత యువనేత. డొక్కలు మాడే గుండెల్లో నిప్పులు వెలగని గుడిసెల్లో ఆశను జ్యోతిగా నిలపాలి నవయువత యువనేత. ఈ యువతకు తాత గాంధీజీ మీలో మిగిలాడు, ఈ నవతకు నేత నేతాజీ మీలో రగిలాడు. అందరూ అందరూ మీలో ఉన్నారు. దేశానికి మీరే సారథులు, దేశానికి మీరే సారథులు.
నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు. నూటికో కోటికో.
శ్రీశైలంలో మల్లన్న, సింహాద్రిలో అప్పన్న, తిరుపతిలో వెంకన్న, భద్రగిరిలో రామన్న, ఆ దేవుళ్ళందరి అయ్యా స్వామి నువ్వేనంట. దండాలయ్యా స్వామికి, దండలు వెయ్యర స్వామికి, దాసులగాచే స్వామికి దండకాలు. కొండంతా అండల్లే కొలువైన మారేడు బంగారైనాడు ఈ దొర, ఓ మా దొర, ఓ. సిరులిచ్చే సంద్రమంటే దైవం మా దొరకి, చెమటోడ్చేవోడంటే ప్రాణం మా సామికి. మచ్చలేని మనిషిరా, మత్సరమే లేదురా, ఎదురులేని నేతరా, చేతి ఎముకలేని దాతరా, ఎదలో నిలుపుకుంటే ఒదిగిపోవు దేవరా. దండాలయ్య సామికి, దండలు వెయ్యర సామికి, దాసులగాచే సామికి దండకాలు. కొండంతా అండల్లే కొలువైనా మారేడు కొంగు బంగారైనాడు ఈ దొర, ఓ మా దొర, ఓ. దొరకునా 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 ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ.
నాలోని జీవమై నాకున్న
శత సంవత్సరం దీర్ఘమాయుః చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
ఏ తిప్పు స్వామి కోర మీసం తిప్పు స్వామి ఊరి కోసం నమ్ముకున్న వారి కోసం అగ్గిమంటే నీ ఆవేశం. నిన్ను తాకే దమ్మున్నోడు లేనే లేడయ్యా, ఆమోల్ తాడు కట్టిన ముగ్గోడింకా పుట్నే లేదయ్యా. పల్లె నిన్ను చూసుకుంటా నిమ్మళ్ళంగా ఉందయ్యా, నీదే పేరు రాసి రక్ష రేకు కట్టుకుందయ్యా. మూడు పొద్దుల్లోన నిన్ను తలిచి మొక్కుతాందయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
நெருப்புடா. நெருங்குடா, முடியுமா?
பயமா?
நெருப்புடா நெருங்குடா பாப்போம், நெருங்குனா பொசுக்கிற கூட்டம், அடிக்கிற அழிக்கிற எண்ணம் முடியுமா நடக்குமா இன்னும்? அடக்குனா அடங்குற ஆளா நீ, இழுத்ததும் பிரியிற நூலா நீ, தடையெல்லாம் மதிக்கிற ஆளா நீ, விடியல விரும்பிடும் காபாலி.
மகிழ்ச்சி.
கருணையை மறு, கவலை கலை அறு, இதயத்தில் ஒரு இருக்கும் வரும் பொறு. யாவும் இங்கே மாயமாயம், உன் வீரம் என்றும் சீறி பாயும். நம் தேசம் எங்கும் ரோஷமேறும், ஒரு வார்த்தை கூட புது மாற்றம் காணும்.
நான் வந்துட்டேன்னு சொல்லு, திரும்பி வந்துட்டேன்னு. இருபத்தஞ்சு வருஷத்துக்கு முன்னாலே எப்படி போனாரோ கபாலி அப்படியே திரும்பி வந்துட்டான்னு சொல்லு. கபாலிடா.
விடுதலை எடை விடு என்ன நினை, பயத்தைய முறை பகல் கனவை உடை. வீரம் தியாகம் மோது மோதும், உன் தோளில் காயம் மாறும் மாறும். இனி குரோதம் துரோகம் மாயும் மாயும், வருங்காலம் இனியும் இதிகாசமாகும். கபாலி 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 கபாலி.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా. మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా. జన్మ బంధువంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
ఈ పురస్కారం నేను అందుకోవటానికి కారణం నేను రాసిన పుస్తకాలు. ఆ పుస్తకాలు రాయటానికి కారణం నేను తెలుగు చదువుకోవటం. ఆ తెలుగు చదువుకోవటానికి ప్రధానమైన కారణం మా అన్నయ్య నాగభైరవ కోటేశ్వరరావు. ఆయన నన్ను తెలుగులో చేర్చడం వల్లనే నేను తెలుగు చదివి ఇన్ని పుస్తకాలు రాశాను, ఇంతమంది హృదయంలో చోటు సంపాదించుకునే విధంగా చేయగలిగాను. అందుకు ముందుగా మా అన్నయ్య పాదపద్మాలకు, ఆయన లేకపోయినా ఆయన పాదపద్మాలకు నమస్కరిస్తూ ఉన్నాను. తర్వాత నేను చదువుకునే కాలంలో చదువుల సారాన్ని, చదివే విధానాన్ని, కవిత్వ రహస్యాలను విప్పి చెప్పి నేర్పిన మా గురువులు నాగళ్ళ గురుప్రసాదరావు గారికి, అట్లాగే యార్లగడ్డ బాలగంగాధరరావు గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. సాహిత్యానికి సంబంధించి నేను ఎనభై ఎనభై పుస్తకాలు రాశాను. సాహిత్యంతో సంబంధం లేకుండా ఒక నూట ఇరవై పుస్తకాలు రాశాను. మొత్తం రెండు వందల పుస్తకాలు రాశాను. నా చేత ఆ పుస్తకాలు రాయించినటువంటి పబ్లిషర్స్ అందరికి కూడా నేను ధన్యవాదాలు చెబుతూ ఉన్నాను. నేను ఏడు సంవత్సరాల క్రితం ఒంగోలు వచ్చాను. అంత పూర్వం నా కార్యక్షేత్రం గుంటూరు. ఒంగోలు వచ్చిన తర్వాత నాగభైరవ సాహిత్యపీఠం నెలకొల్పి సాహితీ సమారాధన చేయాలని సంకల్పించినప్పుడు నాకు ప్రోత్సాహం ఇచ్చిన వారు బెజవాడ వెంకట్రావు గారు, కీర్తిశేషులు ధూళిపాళ్ళ హనుమంతరావు గారు. వాళ్ళిద్దరూ కూడా కాకతీయ సేవా సమాఖ్య ఆఫీసును ఉచితంగా నాకు ఇచ్చి సభలు జరుపుకోమని నాకు అండదండలు అందించారు. నేను ఈనాడు ఒంగోలులో ఒంగోలులో కానీ ప్రకాశం జిల్లాలో కానీ ఇంత ప్రసిద్ధిని చెంది పది మందికి పరిచయం అయ్యానంటే దానికి మూల కారణం వారిద్దరే. వారికి ధన్యవాదాలు అని చెప్పడం చాలా చిన్న మాట అని భావిస్తాను. ఆ ఆఫీస్ కేంద్రంగా ఆరు సంవత్సరాల పాటు ప్రతి నెల మూడవ ఆదివారం సాహిత్య సమావేశం నిర్వహించాను. అక్కడే పుస్తక సమీక్షలు, అక్కడే పుస్తకావిష్కరణలు, ఉపన్యాలు ఉపన్యాసాలు, కవితాగోష్ఠులు, ఇలా ఎన్నో సాహిత్య క్రమాలు జరిగేవి. అన్నింటికీ అతీతంగా, అన్ని కులమతాలకు అతీతంగా అన్ని సంస్థల వారు అక్కడ పాల్గొనే సమావేశాలను విజయవంతంగా చేసేవాడు. వారందరికీ ధన్యవాదాలు చెబుతూ ఉన్నాను. ఒంగోలులో నవ్యాంధ్ర రాష్ట్ర రచయితల సంఘం, కళామిత్ర మండలి, ప్రకాశం జిల్లా రచయితల సమాఖ్య, కృష్ణదేవరాయ సాహిత్య సాంస్కృతిక సమితి, Nagineni Narasimharao memorial arts association, Telugu సాంస్కృతిక సమితి, ఇలా ఒకటేమిటి అన్ని సంస్థలు నన్ను ప్రోత్సహించాయి. ఒంగోలులో సాహితీ ఒంగోలులోని సాహితీవేత్తలలో సగం మందికి నన్ను అన్నా అని సంబోధిస్తారు, ఆప్యాయంగా పిలుస్తారు. మిగిలిన వారు మాస్టారు అని గౌరవంగా పిలుస్తారు. వారు నా పట్ల ప్రదర్శించే ఆదరాభిమానాలను ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేను. నేను ఏ సభకు ఆహ్వానించినా కాదనక వచ్చే అన్న నల్లూరి అన్నగారికి, ఎన్టీఆర్ కళా పరిషత్తు అధ్యక్షులు ఈదర హరిబాబు గారికి, నాకు వెన్నంటి అన్ని విధాలుగా సహకారాలు అందించే తేళ్ల అరుణ, నూనె అంకమరావు, కుర్రా ప్రసాద్ బాబు, మిడతల మల్లికార్జునరావు, యువి రత్నం, బాలకోటయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే ఒంగోలులో ఉన్న ప్రతి సాహితీవేత్త పేరు నేను చెప్పవలసిన అవసరం ఉంటుంది. మట్టిబండి రచన నా జీవితంలో ఒక మేలు మలుపు. అది నాకు అనంతమైన కీర్తిని తెచ్చింది. ఆంధ్రదేశంలో ప్రసిద్ధులైన సుమారు వంద మంది ఆ పుస్తకాన్ని ప్రశంసిస్తూ వ్యాసాలు రాశారు, పద్యాలు రాశారు. అది ఇంగ్లీష్, హిందీ, తమిళ భాషల్లోకి అనువాదం అయింది. ఒరియాలోకి అనువాదం జరుగుతూ ఉన్నది. ఆయా అనువాదకులకు ధన్యవాదాలు తెలపడం నా విధి. మట్టిబండి వ్రాసిన తర్వాత నాగభైరవ ఆదినారాయణ కాస్త మట్టిబండి ఆదినారాయణగా పిలువబడుతున్నాను.
ఇవాళ ఈ అవకాశం ఇచ్చిన కాకతీయ సేవా సమితి వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు మండు నరసింహారావు గారు, నేను డాక్టర్ కమల అని తెలియటం కంటే డాక్టర్ మండు నరసింహారావు గారి కోడలుగానే ఎక్కువ మందికి తెలుసు. డాక్టర్ కమల అంటే ఎవరమ్మా నువ్వు అంటారు, అదే నరసింహారావు గారి కోడలు అంటే ఓహో తెలుసులేమ్మా నువ్వు తెలుసులే మాకు అంటారు. సో అలా తెలుసుకోవటమే హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అలాగే tdp ఆవిర్భావం నుంచి మామయ్య గారు యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. సార్ మీరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు సార్, మీరు ఫస్ట్ టైం హెల్త్ minister అయినప్పుడు ఇక్కడ ఐఎంఏలో మామయ్య గారు సార్ని సత్కరించారంట. సో అది గుర్తు చేశారు నాకంటే, అప్పటికి నేను ఇంకా పెళ్ళై రాలేదు సార్, అది అది చెప్పారు. సో అది వింటే చాలా ఆనందంగా ఉంది. లాస్ట్గా మామయ్య గారు లాస్ట్ సన్మానం అందుకుంది ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ కాకతీయ సేవా సమితి వాళ్ళ నుంచే sir. That was his last సన్మానం. Very unfortunately and very sadly he's not with us today, so we miss him all. నాకు ఒకే ఒకటి మామయ్య గారి నుంచి నేర్చుకుంది ఏంటి అంటే, ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు సైలెంట్గా ఉండిపోయేవాళ్ళు సార్, ఏం మాట్లాడేవాళ్ళు కాదు. నేను అప్పుడు కొత్తలో వచ్చినప్పుడు అనుకునేదాన్ని, ఏంటి ప్రాబ్లం వస్తే ఏం మాట్లాడతలేదు ఈయన అని. తర్వాత తర్వాత ఇప్పుడు లేటర్ మెచ్యూరిటీ వచ్చి నాకు అర్థమైంది, ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటే కొన్ని రో కొన్ని నిమిషాలకో లేకపోతే కొన్ని అవర్స్ తర్వాత ఆ ప్రాబ్లం వెళ్ళిపోయి ఎందుకంటే నెక్స్ట్ థాట్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ప్రాబ్లం చిన్నదిగా అనిపిస్తుంది అని నేను ఆ లైఫ్ లెసన్ ఆయన నుంచి నేర్చుకున్నాను. అది ఇప్పుడు కూడా ఫాలో అవుతానే ఉంటాను. ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే గబక్కన గొడవకు దిగకుండా, గబక్కన దాన్ని సాల్వ్ చేయాలని చూడకుండా ఒక్క టూ అవర్స్ టైం ఇచ్చేస్తే ఆ ప్రాబ్లం ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది అనేది ఆయన నుంచి నేర్చుకున్నాను. సో ఈ life lesson I still carry it. Thank you. And ఒకే ఒక మాట సార్, మేడం చూసినప్పుడు, దగ్గుబాటి పురంధరేశ్వరి మేడం చూసినప్పుడు ఇందాక అన్నారు who is the head of the family, head ఎవరు, నెక్ ఎవరు. నాకు దగ్గుబాటి పురంధరేశ్వరి మేడం చూస్తే ఆ మేడంకి ఉన్న ఆ ఎనర్జీ కానీ, ఆ కెపాసిటీ, ఆ స్ట్రెంగ్త్ అంతా కూడా వెనకాల దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి సపోర్ట్ వల్లే వస్తుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది sir. So very happy for that. ఇవాళ ఇక్కడ ఇలా మాట్లాడగలుగుతున్నాను అంటే నా పక్కన కూడా మా హస్బెండ్ ఉండి ఆ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నాకు సుభాష్ గారికి కూడా. So thank you so much sir, thank you all.
రోజుకి చుట్టుపక్కల ఊళ్ళు మొత్తం మ్యాటర్లు అంతా ఒంగోలుకి వచ్చేస్తారు. ఇది రేపు రేపంటే ఇవాళ రేపు వచ్చారు, రాత్రి వచ్చి వెళ్తారు. పొద్దున్న రావాలంటే మొత్తం చుట్టుపక్కల సంబంధం వాళ్ళు మొత్తం వచ్చేసేవాళ్ళు, ఒంగోలులో వచ్చేవాళ్ళు. ఈ కార్యక్రమం ఆటోమేటిక్గా అయిపోయింది. ఒక్క రూపాయి ఖర్చు ఉండేది మాకు. భోజనం, కాఫీ, టీ కూడా ఇచ్చేవాళ్ళం కాదు. ఇవాళ జరుగుతుందో లేదో మాకు తెలియదు. ఒక కార్యక్రమం పెట్టాలంటే ఏంటి లక్షలు ఖర్చు అవుతుందో నాకు తెలుసు. టీ కాఫీలు కాదు, బాటిల్ లేకుండా, కార్లు లేకుండా వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం ఏ పార్టీ అయినా కానివ్వండి, ఇది సాధ్యం. ఆ రోజు సాధ్యమైంది. అలానే టంగుటూరు నుంచి విజయ్ కుమార్, వెంకటేశ్వర్లు వాళ్ళంతా వచ్చారు. తర్వాత మన టంగుటూరు సర్పంచ్ ఎక్స్ జయంతి బాబు వచ్చాడు. నేను ఇక్కడ ఉన్నాడు పక్కన, ఆయన చెబుతున్నాడు జయంతి బాబు అని చెప్పి. అదేవిధంగా అయ్యని చెప్పాను, నాగేశ్వరరావు చెప్పాను, ఇంకా ఈ లక్ష్మీనారాయణ, వెంకటేశ్వర్లు, ఇంకా సాయి చెప్పాను, సాయి సాయి చెప్పాను, మోహన్ చెప్పాను. మోహన్ ఏమో ఫ్లెక్సీలు పెట్టాడు నాకు. నేను ఫ్లెక్సీలు అంటేనే వద్దంటాడు, కానీ మోహన్ ఒప్పుకోలేదు. మోహన్కున్న అభిమానం మన వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లే కదా మన. తర్వాత ఈకోలు నుంచి, తర్వాత అద్దంకి నుంచి చాలామంది వచ్చారు. అందరి పేర్లు అవసరం లేదు. ప్రతి ఒక్కరికి నేను చూడటానికే వచ్చాను. నేను అందరినీ మిమ్మల్ని అందరినీ చూడటానికే వచ్చాను నేను. అందులోనేమో నాకు చాలా అత్యంత ప్రేమపాత్రులైనటువంటి మోహన్ గారు, మేడసాని మోహన్ గారు. మేడసాని అంటే నాకు ఇంకొక బంధం కూడా ఉంది. మా మా బావగారు మేడసాని.
ఆ రకంగా కాదనుకోండి, ఆయనంటే గౌరవము, అభిమానము, పెద్దలు, ఆయన యొక్క ఆ గొప్పతనానికి కానీ చెప్పాను కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మోహన్ అడిగారు, డాక్టర్ గారు రా వస్తారా అని చెప్పారంటే ఇక నేను కాదనలేకపోయాను. అది మోహన్, నేను ప్రోగ్రాం అనేటటువంటిది విరమించుకున్నటువంటి వాడిని శంకర్రావు ఈ రెండు మాటలు చెప్పేటప్పటికి నేను కాదనలేకపోయాను. ఏదైనా సంతోషం అందరినీ మిమ్మల్ని అంతా కలిసినందుకు. ఇంకా ఈ సేవా సమితిలో ఉండేటటువంటి విషయాలు నేను చర్చించదలుచుకోలేదు. అందరూ కలిసి పెద్ద మనసుతోటి అందరినీ కలుపుకుపోవటం అనేటటువంటిది చాలా అవసరము. ఈ రోజున కొత్త రక్తము కొత్త నీరు అనేటటువంటిది గమనించుకుంటూ ముందుకు పోవాలి. శంకర్రావు కూడా చాలా కాలం నుంచి సేవ చేస్తూ ఉన్నాడు కాబట్టి వారిని అభినందిస్తూ అందరినీ కలుపుకునేటట్టుగా కావాలంటే వాళ్ళని ఇవేంటంటే ఈ సేవా సంఘాలు అనేటటువంటివి ప్రచారానికి తోటిపాటు డబ్బుతో కూడుకున్న వ్యవహారాలు. ఇవాళ డబ్బు లేకపోతే ఇవన్నీ అరేంజ్మెంట్స్ కాదు. మనం అక్కడికి ఇక్కడికి పోయి అడిగే కన్నా ఆ డబ్బు తోటి ఉన్నటువంటి వాళ్ళు వచ్చి, డబ్బు ఉన్నటువంటి వాళ్ళే కాదు, డబ్బుతో పాటు ప్రేమ అభిమానము ఆ కమిట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కూడా అవకాశం కల్పించి ప్రతిరోజు మన హరిబాబు ఇక్కడ ఎన్టీ రామారావు సేవ కార్యక్రమాలు చేస్తున్నటువంటి దాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది ఆయనకి కాబట్టి సాధ్యమైంది. ఎన్ని సంవత్సరాలు చేశారు? ట్వంటీ ఫైవ్ ఇయర్స్. ఎప్పుడు ఎన్టీఆర్ వారం రోజులు చేస్తాడు, ఎంత డబ్బు అవుతుందో, ఎలా అవుతా ఉందో, ఆర్గనైజేషన్ టక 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 చేసుకుపోతూ ఉన్నాడు అని అంటే ఆయన ఉండేటువంటి యొక్క పట్టుదల, దీక్ష, ఆ సహాయపడేటువంటి వాళ్ళంతా కూడా ఆయనకి సహకరిస్తున్నారు కాబట్టి సాధ్యపడింది. ఇవన్నీ మనసులో పెట్టుకుని ఇవాళ ఇక్కడ అందరినీ కలవటానికి భగవంతుడి అవకాశం ఇచ్చాడని చెప్పి అనుకుని వచ్చాను. మహిళా సోదరీమణులకి, అలాగే నృత్యం చేసినటువంటి చిన్నపిల్లలకి అందరికీ కూడా వాళ్ళందరికీ మనం ఏం చెప్పలేకపోయాము, ఏమి ఇవ్వలేకపోయాము. వాళ్ళందరికీ ఆశీర్వ ఆలోచన ఆశీర్వచనాలు చెబుతూ వచ్చినటువంటి మహిళా సోదరీమణులకి, ఎవరు సోదరి అరుణ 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 కాదు, ఓకే సరే, పేర్లు గుర్తులేవు నాకు. అందరూ ప్రముఖులు అందరూ అంటే మీటింగ్ చెప్పి నాకు పేరు రాలేదు నాకు. సో ఎంతోమంది గుర్తుకొచ్చారు. అది పలకరించడానికే మళ్ళీ యొక్క మైకు నేను తీసుకున్నానని చెప్పి అందరికీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు అందరినీ మరొకసారి.